అండి చెప్పాను కదా ఇంక వాళ్ళు వస్తున్నారని, ఇంకొచ్చారండి. ఇంకా అత్తమ్మ మాయ కూడా వచ్చారు. వస్తా వస్తా ఫ్రూట్స్ అనేది తీసుకొచ్చారు. మా చిన్నమ్మ వాళ్ళు వచ్చారు. వస్తా వస్తా సలిబిండి కూడా తెచ్చారండి ఓ బకెట్కి అయితే. ముందైతే ఐదుగురు పంచాలి కదా. నేనైతే ప్లేట్లో ఆకు, ఒకసారి ప్యాకెట్లు అలానే సలిబిండి పెట్టాను. ఇంకా లడ్లు తెచ్చారండి, అవి ఐదు ఐదు అని అనమాట. మా అత్తమ్మ వాళ్ళకి రాంగల్లే వాళ్ళకి ఐదుగురు పంచాను. మళ్ళీ ఇంటి పక్కలు ఉన్నారు కదా, వాళ్ళకి కూడా పంచాలని చెప్పేసి అయితే ఇంకా ఉంచానండి. ఇంకా ఇదైతే తీసుకెళ్ళి ఇస్తాను. ఇంక ఇచ్చే తీయొచ్చు కానీ వీళ్ళకి మొహమాటం అండి. వాళ్ళు తెచ్చిన ఫ్రూట్స్ అవన్నీ మీకు చూపిస్తాను కదా. ఇంకా చీకటి పడిందండి బాగా. ఇంక ఇప్పుడే మా అమ్మ మా పెద్దమ్మ వాళ్ళని ఎక్కించి వచ్చింది. కేడదా తెచ్చిందండి సెల్బిండి. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళకి కొంచెం తెచ్చినందుకు మా చిన్నమ్మ వాళ్ళకి ఇంకా అన్నీ కొన్ని తెచ్చారు నా మైనంగానే. అదిగోండి మిగిలింది. మిగిలితే మనం అది అరిసెలన్నా చేసుకుందాం. ఇదైతే మా వాళ్ళకైతే పెట్టేద్దామండి. ఇంక రేపు ఉదయం చూపిస్తాను అయితే చూపిస్తానండి మీకు. ఇప్పుడు అంతా చీకటి పడింది కదా. ఇంక వస్తా పూలు అవన్నీ తీసుకొచ్చారు. అత్తమ్మ మాయ వాళ్ళ అత్త ఏం తెచ్చారని, మా చిన్నమ్మ వాళ్ళు ఏం తెచ్చారు అనేది అయితే రేపు ఉదయం మీకు క్లారిటీ వచ్చేసిద్ది. ఈ పంచే తీయొచ్చు కానీ వాళ్ళకి మొహమాటం అండి, వీడియో లాగా పాడరు. ఇంకొచ్చినాక మా పెద్దమ్మ వాళ్ళని చూపిద్దామన్నా కానీ మొహమాట పడ్డారు. అత్తమ్మ మాయ అయితే చెప్పలేము కానీ మేము తీదలుచుకోలేదు. రాగానే కాసేపు ఇంకా అన్నం పెట్టేసి అయితే ఇంకా అత్తమ్మ మాయలతో మాట్లాడి జాగ్రత్తలు చెప్పాము. ఇంకా జాగ్రత్తలు చెప్పేసి అయితే వెళ్ళారండి. ఇంకంతా బాగానే ఉందని అడిగితే బాగానే ఉందన్నాను. మా చిన్నమ్మలు కూడా అంతే అడిగారు. ఇంకా మొహమాట పడతాం, రాక రాక వచ్చారు, మళ్ళీ వీడియో ఆన్ చేస్తే మొహమాట పడతారని ఇంకా తీయలేదు. ఇప్పుడైతే తీసుకెళ్ళి ఇంక మా ఇంటి పక్కలకైతే ఈ పని చేస్తాను. నైట్ అయితే ఇంక సెలబిండి అవి మొత్తం బంద్ చేశానండి. ఇంక ఫ్రూట్స్ ఉన్నాయి అనమాట. ఇంక ఫ్రూట్స్ అయితే మీకు ఏమేమి తెచ్చానని చూపిస్తాను. సెలబిండి కూడా ఎంత మిగిలింది అనేది చూపిస్తాను, చూసేయండి. సరేనండి. ఇంక ఇప్పుడైతే ఇంకా నేను వచ్చినప్పుడు తీయటం కుదరట్లేదండి, మర్చిపోయి ఏమనుకోవద్దు. ఇంకా అత్తమ్మ వాళ్ళు వచ్చినా కానీ మా చిన్నమ్మ వాళ్ళు వచ్చినా కానీ తీయలేదు. ఇంక వస్తూ వస్తూ అయితే వాళ్ళైతే మా చిన్నమ్మ అయితే సలిబిండి చేసుకొని వచ్చింది ఈ బకెట్కి, బిర్యానీ బకెట్కి. భలేగా ఉంది. అందరూ పంచంగా అయితే అందరూ పంపింగా చాలా మిగిలింది. అసలు భలే సాఫ్ట్గా ఉంది కూడా, అసలు భలేగా ఉంది. దీంతో అరిసెలు చేసుకోవాలనుకుంటున్నాను నేనైతే, చేస్తాను కూడా. కొబ్బరి ముక్కలు వేరే ఇంకా అరిసెలు చేయొచ్చు. బాగా మెత్తగా ఉంది పిండి వచ్చి. ఇంకా అలానే అరటికాయలు కూడా తీసుకొచ్చారు. ఇంకా నిన్న కదా తెచ్చింది, ఇంకొక నైట్ అయ్యేకి సగం కాయలు ఇంకా తరిగినాయి. ఇవి వచ్చేసి ఇంకా అరటికాయలు అనమాట. ఇంకా అత్తమ్మలు కూడా సీతాఫలకాయలను, దానిమ్మకాయలు, యాపిల్కాయలు తెచ్చారు. ఇవన్నీ ఈ 100కు 3 అంట. బాగా లావుగా ఉంది కాయలు కూడా, భలేగా ఉన్నాయి. యాపిల్కాయ తోట అయితే ఒత్తిడి పడి నలిగిపోయింది. ఇదైతే ఇంక ఇప్పుడు కోస్తే ఇంకా అందరం తినొచ్చు కొద్దిగా. ఇవి వచ్చేసి మొత్తం దానిమ్మకాయలేనండి.
బయట తీసి చూపిస్తాను. మొత్తం అయ్యే. ఇవి వచ్చేసరికి ఏమో కమలాకాయలు, ఇంకా అలానే ఆకు, అమ్మ ఆకు వక్కలు కూడా తెచ్చారు కదా, ఆకు వక్కలు కూడా తీసుకొచ్చారు. ఇంకా లడ్లు ఏమో ఒక ఎనిమిదో ఎన్నో తీసుకొచ్చారండి. ఇంకా అవన్నీ నైట్ పంచేసాము. బాదుషాలు కూడా మా చిన్నమ్మ వాళ్ళు తీసుకొచ్చారు. ఇంకా మా సైడ్ నుంచి మా అమ్మ తెచ్చింది కూడా. ఇదిగోండి ఆకు వక్క,
తమలపాకు,
ఒకసారి అలానే ఆకులు పంచాను, అందుకే చాలా వరకు అయిపోయినాయి. అలానే ఇంకా మళ్ళీ అది లడ్డాను బాదుషాల వేయండి బాగా చందమామ ఉండేది
ఏం
అవి తీసుకొచ్చారు. ఇగో ఇయేనండి తీసుకొచ్చింది. ఈ దీని నిండా వచ్చింది, ఇవి కూడా పనిచేసాము. ఇంకా లడ్లేమో ఒక ఎనిమిదో పదో తీసుకొస్తే దీంట్లో తెచ్చాము. ఇంకా ఇంట్లో వాళ్ళమే కదా, ఇంకా బయట పెద్ద ఫంక్షన్ కాదు కదండి తేడానికి. ఇవ్వండి లడ్లు ఇంకా అన్నీ తీసుకొచ్చారు. నిన్నైతే చాలా సందడిగా జరిగిపోయింది. అలానే ఇంకా అన్నం అవన్నీ అయితే వడ్డిచ్చేసాము. ఇంకా అంతా జరిగిపోయింది అనమాట. ఇంకా అండి ఇంకా ఇవన్నీ నిన్న వచ్చేసినాయి అనమాట. నిన్న అన్ని నిండుగా ఉన్నాయి. ఇంకా అరటికాయలు కానీ అన్నీ కానీ, కాకపోతే అరటికాయల్లో నాలుగు కలిసి వచ్చినాయి కమలాకాయలు అండి. ఇవన్నీ ఇది తినకూడదంట. నాలుగు కాయలు అతుక్కొని వచ్చినాయి. ఇంకా ఇది తప్ప ఇంక మిగతా అన్నీ మనకి ఇంక జ్యూస్ చేసుకొని తాగుతాను. అయితే జ్యూస్ బాగుండిద్ది అనమాట. ఈ కాయలు ఇవన్నీ అయితేనేమో ఇంక ఎక్కువ రోజులు స్టాక్ ఉండవు. అయితే అండి ఇవన్నీ తీసుకొచ్చింది. అయితే ఇంకా అరిసెలు చేసేటప్పుడు చూపిస్తాను. సలిపిండి కూడా చాలా మిగిలిపోయింది. ఇవన్నీ ఇంక ఇదంతా నిన్నైతే సందడిగా ఉంది, తీయలేకపోయాం. ఇంకా అదే చిన్న మిస్టేక్ అనమాట. ఇంక నైట్ కూడా ఇంక అందరికి పనిచేసాము సలిపిండి ఇంటి పక్క వాళ్ళకి. సలిపిండి తెస్తే సెలవు అనమాట. ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంక మా పెద్దమ్మ చిన్నమ్మ వాళ్ళు కూడా తీసుకొచ్చారు. అలానే అత్తమ్మ మావయ్యలు అయితే ఇంక మమ్మల్ని పలకరించి ఇంకా అలానే ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చి కాసేపు మాట్లాడి వెళ్ళారండి. ఇంకా
కళ్ళు తిరుగుతలే కలేనియా.
అయితే ఇంక వర్షం మామూలుగా పడట్లేదండి, ఫుల్ వర్షం పడుతుంది. వీడియో తీసేటప్పుడు చెప్పాను కదండి బాగా ఫుల్ వర్షం అని చెప్పేసి. చూసారా ఫుల్ వర్షం ఎలా పడుతుందో. ఇంకా మీకు ఇలా చూపిస్తేనే అర్థం కాదండి. ఇంకా మీకైతే కెమెరా జూమ్ చేయాలా, కెమెరా జూమ్ చేసి చూపిస్తే క్లారిటీగా పడదు. ఓ వాన ముసురుకి ఎప్పుడు పోయిద్దో ఏమోనండి, ప్రశాంతంగా ఉండిద్ది. ఇప్పుడు కెమెరా జూమ్ చేసి చూపిస్తాను మీకు. చూసారా కొండుండి అలా పడుతుంది వర్షం, కాసేపు పడుతుంది కాసేపు ఆగిపోతుంది. అసలు పనే చేసుకొని ఇవ్వట్లేదండి. మరి వర్షం ఎప్పుడు పోయిద్దో ఏమో అని ఎదురు చూస్తూ ఉన్నాము. ఇంకా వర్షం తగ్గిన తర్వాత అయితే ఇంకా అరిసెలు చేసుకునేది కూడా చూపిస్తాను, సరేనా? తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి వీడియో అయితే, సరేనా? ఇంక ఈ వీడియో ఇంతేనండి. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో కలుద్దాం. బాయ్.